నమస్కారం అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి kalalo saibaba kanipisthe దాని అర్థం ఏమిటి అనే విషయానికి. మన కలలు చాలా రహస్యమైనవి. కొన్నిసార్లు దేవుళ్ళు కూడా మన కలల్లో ప్రత్యక్షమవుతారు. అందులో సాయిబాబా దర్శనం చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక సూచన. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. సాయిబాబా అనగానే మనకు గుర్తొచ్చేది కరుణ, విశ్వాసం, దయ మరియు దైవ అనుగ్రహం. కాబట్టి ఆయన మన కలలో కనిపించడం అంటే దేవుడు మీ పట్ల కరుణ చూపుతున్నారని అర్థం. ఇది మీ జీవితంలో మార్పు దిశలోకి తీసుకువెళ్లే ఒక సంకేతం. మొదటిది, సాయిబాబా మీ వైపు చూస్తూ నవ్వుతున్నట్టుగా కనిపిస్తే అది అద్భుతమైన శుభ సూచకం. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు త్వరలో పరిష్కారం లభిస్తుంది. ఆయన నవ్వు అంటే ఆశీర్వాదం మరియు కాపాడటం. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. రెండవది, సాయిబాబా మీకు ఏదైనా వస్తువు ఇస్తున్నట్టుగా కనిపిస్తే అది మీకు లభించే వరప్రసాదానికి సంకేతం. దేవుడు మీకు ఒక కొత్త అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ వస్తువు ఏదైనా కావచ్చు, పూలు, పుస్తకం, కర్ర లేదా భోజనం, అవన్నీ దైవ సంకేతాలే. మూడవది, సాయిబాబా మీరు కష్టపడుతున్నప్పుడు మీ వెనుక నిలబడి ఉన్నట్టుగా కనిపిస్తే అది ఆయన రక్షణ సూచన. మీరు ఏ సమస్యలో ఉన్నా ఆయన మీతో ఉన్నారని చెప్పే దృశ్యం. ఇది ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు విశ్వాసాన్ని పెంచే కల. నాలుగవది, సాయిబాబా ఆలయంలో లేదా సమాధి దగ్గర కూర్చుని ఉన్నట్టుగా కనిపిస్తే ఇది మీ జీవితంలో ఆధ్యాత్మిక మార్గం ప్రారంభమవుతుందనే సూచన. మీ మనసు ప్రశాంతంగా, శాంతియుతంగా మారుతుంది. ఇది ధ్యానం, పూజ లేదా భక్తిలోకి మిమ్మల్ని నడిపించే దిశగా తీసుకువెళ్తుంది. ఐదవది, సాయిబాబా మీరు పూజ చేస్తున్నట్టుగా లేదా ఆయన విగ్రహం ముందు నిలబడి ఉన్నట్టుగా కనిపిస్తే ఇది మీ ప్రార్థనలు దేవుడి దాకా చేరుతున్నాయని అర్థం. మీ కోరికలు త్వరలో నెరవేరతాయి. ఆరవది, సాయిబాబా మీతో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తే దయచేసి ఆ మాటలు గుర్తుంచుకోండి. అవి మీ జీవితానికి మార్గదర్శకంగా ఉంటాయి. ఆయన మాటలు దైవ సందేశం. ఈ కల వచ్చిన తర్వాత ఆయన బోధనలను చదవడం మంచిది. ఏడవది, సాయిబాబా కాంతివలయంతో లేదా ప్రకాశంగా కనిపిస్తే ఇది దేవుని కటాక్షానికి అత్యున్నత స్థాయి సూచన. మీ ఇంటి మీద, మీ మనసు మీద దైవకాంతి ప్రసరిస్తోంది అని అర్థం.
ఇది చాలా పవిత్రమైన కల. ఎనిమిదవది, సాయిబాబా మీ ఇంట్లోకి వస్తున్నట్టుగా కనిపిస్తే ఇది ఒక అద్భుతమైన శుభ సూచనం. మీ ఇంటికి దైవప్రవేశం జరుగుతోందని అర్థం. ఇది ధనలాభం, శాంతి మరియు ఆత్మసంతృప్తి తీసుకువస్తుంది. తొమ్మిదవది, సాయిబాబా నిశ్శబ్దంగా దూరం వెళ్తున్నట్టుగా కనిపిస్తే ఇది ఒక సూచన. మీరు ఆయనపై భక్తి, నమ్మకం కొద్దిగా తగ్గుతున్నారని గుర్తు. ఇప్పుడు తిరిగి ఆయనను స్మరించడం ప్రారంభించండి. పదవది, సాయిబాబా పూలతో, దీపాలతో లేదా అక్షతలతో కనిపిస్తే ఇది మీరు చేసే పూజ, జపం లేదా సద్వినయం ఫలిస్తోందని అర్థం. మీ కర్మకు శుభఫలితం దగ్గరలోనే ఉంది. మొత్తం మీద సాయిబాబా కలలో కనిపించడం అంటే దేవుడు మీ మీద దయ చూపుతున్నారని అర్థం. ఇది జీవితంలో కొత్త దిశ, రక్షణ మరియు శాంతికి సూచనం. ఈ కల తర్వాత సాయిబాబా ఆలయానికి వెళ్లి దండం పెట్టి ప్రార్థించటం శుభప్రదం. ఓం శ్రీ సాయినాథాయ నమః మంత్రం పదకొండు సార్లు జపిస్తే మనసు ప్రశాంతమవుతుంది. ఇక ఇప్పుడు తెలుసుకుందాం కలలు నిజమయ్యే సమయాలు ఏమిటో. పండితుల ప్రకారం తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య కనిపించే కలలు ఎక్కువగా నిజమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శుద్ధమైన మనసుతో నిద్రపోయినప్పుడు వచ్చే కలలు కూడా ఫలించే అవకాశం ఎక్కువ. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని భక్తి, కలల అర్థాల వీడియోల కోసం మా ఛానల్ audio book world official ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.